అనగనగా ఓ అడవిలో బాలు అనే ఒక సింహం ఉండేది. అది చాలా మంచి మనసు గల్ల సింహం. అడవిలో ఉన్న జంతువులన్నీ బాలుని మహారాజుగా ఎన్నుకున్నాయి. ఓ రోజు మహారాజైన బాలు తన కిరీటంతో అడవి అంతా తిరుగుదామని ఆనందంగా బయలుదేరతాడు. అనుకోకుండా మహారాజు బాలు కిరీటం ఒక గోతిలో పడిపోతుంది. బాలు అయోమయంగా చూస్తూ ఉండగా అటుగా వెళ్తున్న చిట్టి అనే ఒక చిట్టెలుక, ఏమైంది మహారాజా, ఈ గోతిలో అలా చూస్తున్నారు అని అడుగుతుంది. ఈ గోతిలో నా అందమైన కిరీటం పడిపోయింది అని బాధగా చెప్పింది సింహం. ఓ, ఎంత పని, నాకు చిటికెలో పని అంటూ గోతిలోకి దూకి ఆ కిరీటాన్ని మహారాజు బాలుకి ఇచ్చేస్తుంది. ఆ రోజు నుంచి బాలు ఇంకా చిట్టి ఎంతో మంచి స్నేహితులుగా కలిసిమెలిసి ఉండేవారు. అంతటి మహారాజు బాలు చిన్న చిట్టెలుకతో ఇంత మంచి స్నేహంగా ఉండడం అడవిలో అన్ని జంతువులకి నచ్చింది. కానీ ఒక గుంట నక్కకి మాత్రం బాలు చిట్టీల స్నేహం ఏమాత్రం నచ్చలేదు. అప్పుడు ఆ గుంట నక్క ఒక పెద్ద పథకం వేసింది. చిట్టీకి ఎలాగైనా బుద్ధి చెప్పి కనిపించకుండా చేయాలి అనుకున్నదే తడువుగా నక్క ఒక చోట ఒక పెద్ద గుంత తవ్వుతుంది.
అనుకుంది.
ఆ తర్వాత ఎలుక ఇంటి వైపు వెళ్లి తొంగి తొంగి చూస్తుంది. నక్క ఎలుక దగ్గరికి వెళ్ళి నిన్ను మహారాజు రమ్మంటున్నారు అని చెప్తుంది. అప్పుడు ఎలుక ఆ మాటలను నమ్మి నక్కతో పాటు అడవిలో నడుచుకుంటూ వెళ్తుంది. నక్కను నమ్మిన ఎలుక నక్కతో పాటు నడుచుకుంటూ ఎన్నో కబుర్లు చెబుతూ వెళ్తుంది. ఇంతలో నక్క తవ్విన గుంత రాగానే ఆ గుంతలోకి ఎలుకను తోసేస్తుంది. వెంటనే అక్కడున్న మట్టంతటిని ఆ గుంత నిండా కప్పేస్తుంది. ఆ తర్వాత మహారాజు దగ్గరికి వెళ్ళిపోతుంది. నక్క మహారాజుకి చేపల కూరంటే ఇష్టమని తెలుసుకొని, మహారాజా మీకోసం నేను చేపలు తెస్తాను అంటూ మీరు ఇక్కడే ఉండండి, ఎక్కడికి వెళ్ళొద్దు అని చేపలు తేవడానికి వెళ్తుంది. నక్క ఓర్వలేని తత్వంతో ఎలుక ఎంత పెద్ద గోతిలో నుంచైనా బయటికి రాగలదు అని తెలుసుకోలేకపోయింది. ఎలుక బయటికి వచ్చి జరిగినదంతా సింహం రాజుతో చెప్తుంది. నక్కేమో ఆనందంలో, మహారాజుకి ఇష్టమైన చేపల కూర తెచ్చాను, నేనే నిజమైన స్నేహితుణ్ణి అంటూ ప్లేటు ముందు పెట్టింది. ఇంతలో పక్కనే నక్కి ఉన్న ఎలుక అప్పటికప్పుడు ముందుకు వచ్చి నిలబడుతుంది. అది చూసిన నక్క ముఖం బిక్కపోయింది. ఒక పక్క భయంతో అప్పటిదాకా ఎంతో ఆనందంగా పాటలు పాడిన నోరు మోగబోయింది. సింహంకి చెప్పలేనంత కోపం వచ్చింది. ఎవరు తవ్విన గోతిలో వాళ్లే పడతారు అన్నట్టు నక్కకి ఆఖరికి ఒంటి నిండా గాయాలే మిగిలాయి. మన కథలో నీతి: ఎవరినైనా మంచి మనసుతో ఆకట్టుకోవాలే కాని చెడు మనసుతో మంచిగా ఉన్న వారిని ఇడగొట్టొద్దు.